హాయ్ అండి, welcome back to my channel Jaanu Sweety vlogs. So ఈరోజు నేను మీకు కొరమీను చేపల పులుసు అయితే చేసి చూపిస్తాను. సో నచ్చినట్టయితే ట్రై చేయండి. నాకు వచ్చినట్టు నా స్టైల్లో అయితే చేస్తున్నాను. నాకైతే ఎక్స్పీరియన్స్ లేదు చేపల పులుసు, చాలా తక్కువ సంవత్సరాల తరబడి నాకు తెలిసి 2 టైమ్స్ 1 టైమో చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, చూసేయండి.
మా వారైతే కొరమీను అయితే తీసుకొచ్చారు. నాకు తెలిసి ఫస్ట్ టైం తీసుకొచ్చారండి. ఎప్పుడూ ఒక్కసారి అనుకుంటా బొచ్చు అయితే తీసుకొచ్చారు. బొచ్చు, బంగారు తీగ, ఇంకోటి రేగంటి ఏదో అని చెప్పారు. సో అవి ఇంకా వద్దు, నేను చాలాసార్లు తిన్నాను, కొరమీను కూడా తిన్నాను కానీ ఇటు సైడ్ తినలేదని చెప్పేసి ఇంకా చాలా డేస్ తర్వాత అయితే ఫిష్ అయితే తెచ్చారు. నేను అసలు మటన్ తెస్తారేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేశాను. కీమా తీసుకురమ్మన్నాను, అది కూడా చాలా రోజులు అయిపోయింది కదండి. అసలే మేము తినేది కూడా చాలా అప్పుడప్పుడు అనమాట, 1 ఇయర్కి అలాగనమాట. సో ఇక్కడ ఇంకా ఫిష్ అయితే తీసుకొస్తే ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట. మొత్తం మనము కొంచెం సాల్ట్ ఇంకా నిమ్మరసం పిండుకుని అయితే క్లీన్ చేసుకున్నాను నేను శుభ్రంగా. ఎందుకంటే అందులో ఉన్న నీచు స్మెల్ అనేది పోతుందండి. ఆ నీచు వాసనే పోవాలి, లేకపోతే చాలా స్మెల్ వస్తుంది కదా ఫిష్. సో కొంచెం అవన్నీ పోయిన తర్వాత శుభ్రంగా 3-4 సార్లు కడిగేసుకోండి ఫిష్. కడిగేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోండి. హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే బాగా ముక్కలకైతే ఉప్పు కారాలు బాగా పడతాయి, దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫిష్. నెక్స్ట్ ఇంకా మనం తెలుసు కదండి, మసాలాస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంకా నేను ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేస్తున్నాను. ఒక 50 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. నా కర్రీకి తగ్గట్టు మీకు ఎంత పడుతుందో చూసి తీసుకోండి. ఇంకా 250 ml water కూడా పోస్తాను అనమాట ఒక బాటిల్తో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకోండి హాఫ్ టీ స్పూను. దీనికి ఫిష్ కర్రీకి మెయిన్ మెంతులే. తర్వాత వెల్లుల్లిపాయలు ఇంకా తొక్క తీసేసి తీసుకోండి కొన్ని. తర్వాత నానబెట్టిన గసగసాలు కూడా తీసుకోండి, కూర బాగా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఉల్లిపాయలు కూడా తీసుకుని పేస్ట్ చేసుకోండి. కొంతమంది కట్ చేసి వేసుకుంటారు, కానీ దానికన్నా పేస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. సో నేను ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయిలో ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి. స్కిప్ అయిపోయింది, సారీ, అది రికార్డ్ చేయడం మర్చిపోయినట్టున్నాను. నెక్స్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేయండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వస్తుందో. సో చేపల కర్రీ ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంక ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం చింతపండు బాగా కలిపి పెట్టుకున్నాం కదండి, అది మొత్తం పిక్కలన్నీ తీసేసి మొత్తం ఇలా తీసేసి చింతపండు రసం అయితే పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత మనకి ఎన్ని వాటర్ అంటే పులుసుని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ చూడండి, ఇలాగ ఇలా పొరలు పొరలుగా వస్తాయి కదా, సో అప్పుడే మనం ఫిష్ ముక్కలు అయితే వేసుకోవాలి. బాగా హాఫ్ అన్ అవర్ ఉంచాం కదండి మ్యాగ్నేట్ చేసి, ఆ ఫిష్ ముక్కలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. అప్పుడే ముక్కలన్నీ బాగా పడతాయి ఫిష్కి. ఇంకా పులుసు కూడా బాగుంటుందండి, టేస్టీగా, స్మెల్ కూడా అద్దరిపోద్ది. ఇంకా నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను కదా, కర్రీ ఎలా వస్తుందో చూడాలి. నేను కూడా ఇప్పుడు తినలేదు అండ్ తక్కువ అనమాట ఫిష్ తినడం, ఎప్పుడో ఒకసారి, ఎందుకంటే అంత ఇష్టం ఉండదు చికెన్ తిన్నంత ఫిష్ తిన్ననమాట. ఇంకా ఇలాగా కొంచెం మూత తీస్తుంటే చూసారు కదా, గుమగుమలు ఆడితే ఎంత స్మెల్ అయితే వస్తుందో, మీకైతే రాదులే, నాకు వస్తుంది. నెక్స్ట్ క్లాత్తోని తీసుకోండి, గరిట అస్సలు పెట్టకండి, ముక్క విరిగిపోద్ది అనమాట, కూర కూడా బాగోదు. ఇలా ఇలాగ తిప్పండి కడాయిని, అప్పుడే టేస్ట్ ఉంటుంది అనమాట క్లాత్తో తిప్పితేనే. నెక్స్ట్ ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోండి. కర్రీ అయితే అద్దరిపోద్ది, పులుసు చేపల పులుసు నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో లాస్ట్ ఫైనల్గా ఇంకా మూత అనేది పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుంటే చూడండి, వేడివేడిగా ఉన్నప్పటికన్నా అది మరుసటి రోజు తింటేనే టేస్ట్ అంటారు కదా. ఇంక మా వారిని చూసి టేస్ట్ చెప్పమంటే సూపర్ ఉందని చెప్పారు. ఇంక ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్.